జగన్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగిందని జగన్ అన్న మోడీ గారు మా వైజాగ్ వచ్చినప్పుడు సభలోనే డైరెక్ట్ గా చెప్పారు అధ్యక్ష ప్రైవేటీకరణ వద్దు అని చెప్పి అంత దమ్మున లేడని మా జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్షే చెప్తున్నాను అధ్యక్ష ఎప్పటికైనా ఎప్పటికైనా కార్మికులతో ప్రభుత్వం మాట్లాడండి అధ్యక్ష కేంద్రంతో ప్రకటన చేయించండి అధ్యక్ష దయించి మా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా కాపాడండి అధ్యక్ష మీరు ప్రశ్నిస్తారా ఐదు సంవత్సరాలు మీరు పీకిందంటే ఐదు సంవత్సరాలు చెత్త మీరు పీకింది మీరు ప్రశ్నిస్తారా ఐదు సంవత్సరాలు మీరు ఏంటి మీరు పీకిందంటే ఐదు సంవత్సరాలు చెత్త మీరు పీకింది చెప్ప చెప్పా నేను ఏంటండి మా సభ్యురాలు మాట్లాడినప్పుడు ఆవిడ ఆవిడేమి కొత్తగా ఏమి కోర్టు చేసి మాట్లాడలే మీరు చెప్పిన మాట్లాడాలని చెప్పారు మీ మీరు మీరు చెప్పారు అవే చెప్పారు తప్ప ఏమి కొత్త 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 మాట ఏమి మాట్లాడలే మీరు మాట్లాడిన మాటలు తిరిగి కోర్టు చేస్తాయి ఎవరు మంత్రి గారు వచ్చి అంత ఆవేశం ఏం పిక్ ఉంటారు పిక్ అడి తీసు ఇదే ఏదైతే మంత్రి గారు ఆవేశంగా ఏ సందర్భంలో ఆ పిక్ ఉంటారు మాట ఎక్కడ తొలగించాలి ఆయన కానీ చదివేరు ఆయన కానీ చదివారు ఆయన ఆయన జీవితంలో మత ఆయన జీవితంలో మత రైతు ఓన్గా చెప్తే ఓన్గా చెప్తే ఆయన తర్వాత అవన్నత లేకపోతే జీవితంలో మధ్య ప్రజలు తెలుస్తారు రేపు మాకు అభ్యంతరలే కానీ ఇలాంటి పశు పదాలు మహిళా సభ్యుల మీద అలాంటి పశుపదాలని అనేది సమంజసం కాదు అది సభా సంప్రదాయం కాదు అది సభా సంప్రదాయం కాదు చెప్పిన మంత్రి